నీళ్ల విషయంలో సగటు telangana రైతు ఎట్లా ఆలోచిస్తాడో పాలకులు కూడా ఆ రకంగా ఆలోచించాలి. ఒక రైతు తన బోర్లో నీళ్ళు అయిపోతాయి, బోర్ ఎండిపోతుంది, ఏం చేస్తాడు? వెంటనే ఇంకొక బోర్ అన్నేస్తాడు, లేదా ఆ బోర్ను ఇంకో 100 మీటర్లు ఫ్లషింగ్ చేసి లోతు కొట్టైనా నీళ్ళు తెచ్చుకొని పంట పండించుకునే ప్రయత్నం చేస్తాడు. అట్లా ఒక సగటు రైతుగా ఆలోచించండి. తక్షణమే మేడిగడ్డకు మరమ్మతులు ప్రారంభించండి. మరొక వైపు ఉన్న అవకాశాన్ని మేడిగడ్డతో సంబంధం లేకుండా మోటార్లు ఆన్ చేయండి, రైతాంగంని కాపాడండి అని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఇప్పుడు అన్నదాతకు ఒక అక్షయ పాత్ర లాంటిది కాళేశ్వరం ప్రాజెక్టు. హైదరాబాద్ దాహార్తిని తీర్చడానికి ఒక ఆపద్బాంధువు లాంటిది కాళేశ్వరం ప్రాజెక్టు. కాళేశ్వరంను మీరు తక్కువ చేసి చూపిస్తానో, కాళేశ్వరంను పక్కకు పెట్టి మీరు రైతులకు అన్యాయం చేస్తే రేపు కాంగ్రెస్ కథ కంచికి చేరక తప్పదు అని చెప్పి మేము హెచ్చరిస్తూ ఉన్నాం. అదేవిధంగా అంటే ఇప్పుడు ఒక మీరు గోదావరి గురించి నేను మాట్లాడినా, గోదావరిలో కాదు కృష్ణాలో కూడా అదే చేస్తుండే ఈ పుణ్యాత్ముడు, ఈ ముఖ్యమంత్రి. ఎంత అన్యాయం అంటే, I will give you example. నేను పాలమూరు బిడ్డ అని పెద్ద మాటలు మాట్లాడతాడు. పాలమూరు జిల్లా ప్రజల నోరు కొడుతుండు, కడుపు కొడుతుండు revanth reddy. ఇలా శ్రీశైలంలో వరద ఎప్పుడు వచ్చిందండి? మే 30వ తారీఖున శ్రీశైలంలో వరద వచ్చింది. మే 30th శ్రీశైలంలో వరద వచ్చింది. ఇవాళ ఎంత? జూలై 6. ఇప్పటికి 36 రోజులైంది శ్రీశైలంకు నీళ్ళు వచ్చి. బహుశా ఇవాళనో రేపో శ్రీశైలం గేట్లు ఎత్తేస్తారు, గేట్లు ఎత్తేస్తారు నిండి. 36 రోజులైనా కల్వకుర్తి మోటార్లు ఆన్ చేయాలి ఇప్పటిదాకా. 30 ఏండ్లు కల్వకుర్తి ప్రాజెక్టును నాటి తెలుగుదేశం కాంగ్రెస్ ప్రభుత్వాలు పట్టించుకోకపోతే kcr గారు 3,10,000 ఎకరాలకు కల్వకుర్తిలో నీళ్ళు ఇచ్చారు. 3,10,000 ఎకరాలకు నీళ్ళు ఇచ్చారు. 36 రోజులైంది శ్రీశైలంలో వరద వచ్చి, ఎందుకు కల్వకుర్తి మోటార్లు ఆన్ చేయరు? ఎందుకు మొదటి పంటకు నీళ్ళు ఇయ్యరు? అంటే చంద్రబాబు నాయుడుకు మళ్ళీ పోయిన సంవత్సరం లెక్క నీళ్ళు వదిలిపెడతావా? పోయినసారి ఏం చేసింది revanth reddy? కృష్ణా నదిలో telangana రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత అతి తక్కువ నీళ్లు వాడుకున్నది revanth reddy ప్రభుత్వం. 65 టీఎంసీలు andhrapradesh కు గురుదక్షిణ కింద చంద్రబాబుకు దారాదత్తం చేసిండు మిస్టర్ revanth reddy. ఎందుకు ఇచ్చిన 65 టీఎంసీలు? 34% మనకు వాటా తాత్కాలిక ఒప్పందం ప్రకారంగా ఉన్నది. ఆ 34 కూడా వాడుకునే తెలివి లేదా నీకు? 28% ఎందుకు వాడినావు? 10 ఏండ్ల బీఆర్ఎస్ హయాంలో ఏ రోజు కూడా మేము revanth reddy ప్రభుత్వం వాడినంత తక్కువ నీళ్లు వాడలేదు. revanth reddy చేతగాంతనం వల్ల, ఈ ప్రభుత్వ నేరపూరిత నిర్లక్ష్యం వల్ల telangana లో పాలమూరు జిల్లాలో క్రాప్ హాలిడే ప్రకటించి కిందికి 65 టీఎంసీల నీళ్లు అదనంగా andhrapradesh కి ఇచ్చి గురుదక్షిణ చెల్లించుకున్నాడు revanth reddy. పోయిన సంవత్సరం అట్లా చేసినావు, ఇప్పటికైనా బుద్ధి కష్టమేమో, సోయి కష్టమేమో, తెలివి కష్టమేమో, కనీసం ఈ సంవత్సరం అన్నా నీళ్లు వాడతావేమో అంటే ఇలా శ్రీశైలంకు వరద వచ్చి 36 రోజులైనా కూడా కల్వకుర్తి మోటార్లు ఎందుకు ఆన్ చేయలేదు? పాలమూరు జిల్లా ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నట్టు నాకు అర్థమైతలేదు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఇలా పాలమూరు కింద మనకు 2-3 చిన్న చిన్న రిజర్వాయర్లే కట్టలే మీరు. ఆ బుడ్డ బుడ్డ రిజర్వాయర్లు ఉన్నాయి, చెరువులు ఉన్నాయి, అవన్నీ నింపుకొని మొదటి పంటకు నీళ్లు ఇవ్వచ్చు కదా. రైతులకు ఈ పంటకు నీళ్లు ఇస్తామని అనౌన్స్ చేసేస్తే నార్లు పోసుకుంటారు, విత్తనాలు వేసుకుంటారు, మొదటి బ్రహ్మాండంగా 3,10,000 ఎకరాల్లో పంట పండుతుంది కదా. Why are you not switching on the motors? ఎందుకు గుడ్లు అప్పగించి చూస్తున్నారు? ఏం వరద కనబట్టలేదా మీ కళ్ళకు? గేట్లు ఎత్తి ఇప్పుడు మళ్ళీ నీళ్ళు ఎటుపోతాయి? పులిచింతల ఆంధ్రకు పోతాయి. మళ్ళీ కిందికి వదులేనా నీ పనిగా? నీళ్ళు తీసుకునే తెలివి లేదా నీకు? ఎందుకు మహబూబ్ నగర్ జిల్లాకు అన్యాయం చేస్తున్నావు? పాలమూరు బిడ్డ పాలమూరు బిడ్డ నరకుడు కాదు కదా, ఏది నీ చేతలు? Why are you not lifting the water? ఇవాళ kcr గారు 10 లక్షల ఎకరాల మాగానిగా పాలమూరు జిల్లాను మార్చింది. కల్వకుర్తి, నెట్టంపాడు, భీమా, కోయిల్ సాగర్, అదేవిధంగా జూరాల పూర్తి కెనాల్ మోడర్నైజేషన్, అదేవిధంగా మిషన్ కాకతీయ ద్వారా చెరువులు బాగా చేయడం, పెద్ద ఎత్తున చెక్ డ్యాములు కట్టి 10,50,000 ఎకరాలకు సాగునీరు అందించింది బీఆర్ఎస్ ప్రభుత్వం. మరో 8 లక్షల కోసం పాలమూరు ఎత్తిపోతల పథకాన్ని 80% పూర్తి చేసి రెడీగా పెట్టింది బీఆర్ఎస్ ప్రభుత్వం. నువ్వు మంచిగా ఆయకట్టున్నది, మోటార్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ఆన్ చేసి నీళ్ళు తీసుకోవడానికి ఏమి ఇబ్బంది వచ్చింది నీకు? కింద ఒక రోజు 2 రోజులు అంటే నేను అర్థం చేసుకుంటాం, 36 రోజులేంది? మే 30వ తారీఖు నాడు నీళ్ళు వస్తే శ్రీశైలంలకు, ఇవాళ జూలై 6వ తారీఖు, ఈ రోజు వరకు ఎందుకు మోటార్లు ఆన్ చేయలేను? మీరు వెంటనే కల్వకుర్తి మోటార్లు ఆన్ చేయకపోతే మా మహబూబ్ నగర్ జిల్లా బీఆర్ఎస్ నాయకత్వం రైతాంగాన్ని కలుపుకొని పెద్ద ఎత్తున కల్వకుర్తి దగ్గరికి వెళ్తాం. బీఆర్ఎస్ పార్టీ మోటార్లు ఆన్ చేస్తుంది, జాగ్రత్త, వెంటనే ఆన్ చేస్తారా? రైతుల్ని తీసుకొని ప్రజా ఉద్యమానికి బయలుదేరమంటారా? మీరు ఆలోచించుకోవాలని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా మిగతాయి కూడా చూస్తే కల్వకుర్తి ఇట్లున్నది. అదే మహబూబ్నగర్ జిల్లాలో భీమా ప్రాజెక్ట్, భీమాకు మనం జూరాల నుంచి నీళ్ళు ఎత్తుతాం. ఎప్పుడు వచ్చినాయి జూరాల నీళ్లు? 20 మే 2025. 20 మే 2025లోనే మొదటి వరద వచ్చింది జూరాలకు. అది ఫస్ట్ టైం తొందరగా వచ్చినాయి నీళ్లు. 20 మే 2025 వస్తే భీమా మోటార్లు ఎప్పుడు ఆన్ చేసిండ్రు వీళ్ళు? బీఆర్ఎస్ మా స్థానిక బీఆర్ఎస్ నాయకత్వం మహబూబ్నగర్ జిల్లాలో అడగంగా అడగంగా ప్రశ్నిస్తుంటే ప్రశ్నిస్తుంటే 12/6/2025 ఒకటి స్టార్ట్ చేసిండ్రు, 6/6/2025 ఒకటి స్టార్ట్ చేసిండ్రు. అంటే దాదాపు 22 రోజులు ఆలస్యంగా స్టార్ట్ చేసిండ్రు. ఒక్కొక్క చుక్క ముఖ్యం. kcr గారు ప్రతి నీటి చుక్కను ఒడిసిపట్టే ప్రయత్నం చేసిండు. అందుకే చెరువులు బాగు చేసిండు, చెక్ డ్యాములు కట్టిండు, రిజర్వాయర్లు కట్టిండు. వెంటనే వరద రావడానికంటే ముందే కర్ణాటకలో నీళ్లు ప్రారంభమైనాయి అంటే kcr గారు ఇంజనీర్లకు ఫోన్ చేసి అలర్ట్ చేసేవాడు. ఇంకా రేపు పొద్దున జూరాలకు నీళ్లు తగులుతాయి, జూరాలకు రేపు నీళ్ళు వస్తాయి అంటే ఇయ్యాలనే అలర్ట్ ఉండేది బీఆర్ఎస్ ప్రభుత్వం. కానీ నీళ్ళొచ్చి గేట్లెత్తి కిందికి పోతున్నా, నెలలు గడుస్తున్నా, రోజులు గడుస్తున్నా ఈ ప్రభుత్వానికి నిమ్మకు నీరెత్తినట్లుగా ఉన్నది. ఇది చాలా బాధాకరం ఈరోజు. అట్లే బీమాలో కూడా మీరు చూస్తే ఇందాక నేను చెప్పినట్టు 20 రోజులు ఆలస్యంగా మోటార్లు స్టార్ట్ చేసిండ్రు. కోయిల్ సాగర్లో కూడా దాదాపు 15 రోజులు ఆలస్యంగా స్టార్ట్ చేసిండ్రు. జూరాల లెఫ్ట్ మెయిన్ కెనాల్, దాని గ్రావిటీ ద్వారా పారేది, మోటార్ కూడా లేదు దానికి. జూరాల లెఫ్ట్ మెయిన్ కెనాల్కు 22 జూన్ నాడు నీళ్లు వదిలేండ్రు. మే 20 నాడు నీళ్ళు వస్తే జూన్ 22 నాడు జూరాల లెఫ్ట్ కెనాల్కు గేట్లు లావట్టిండ్రు. అంటే దాదాపు 28 రోజులు ఆలస్యం చేసిండ్రు. ఎందుకు ఈ నిర్లక్ష్యం? గేట్లెత్తి చెరువులు నింపుకొని రైతాంగానికి నీళ్ళు ఇస్తే నార్మల్ పోసుకోరా? 28 రోజులు ఎవడన్నా గేట్లు ఎత్తి వచ్చిన నీళ్లను వాడుకొని తెలివి తక్కువ దద్దమ్మ ప్రభుత్వం కాదా ఈ ప్రభుత్వం?
పంపు లేదు, కరెంట్ లేదు.
ఈ రకంగా ఇట్లా చేస్తూ ఉన్నారు. అంటే కృష్ణ నీళ్లను ఆంధ్రాకు వదిలిపెట్టడమే ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం లెక్క కనబడతా ఉంది నాకు. ఏం నాకైతే వేరే రీజనే కనబడతలేదు. ఒకటి గేట్ ఎత్తితే నీళ్లు వారేది ఉండంగా గేట్ ఎత్తవు, కట్టుకొత్తుతే నీళ్లు నిండేది ఉండంగా కట్టుకొత్తవు. What is your problem? ఏంది ఆ చీకటి ఒప్పందం ఏంది andhrapradesh తోనో చంద్రబాబుతోనో? ఎందుకు నీళ్లు కిందికి వదిలి? పోయినసారి 65 టీఎంసీలు ఎక్కువ వదిలినావు, ఈసారి కూడా నెల రోజులు దాటినా కల్వకుర్తి మోటార్లు ఆన్ చేయవు. ఈ నెల 20 రోజులు 30 రోజులు ఇటు భీమాలో అటు జూరాలలో అటు కోయిల్ సాగర్ మోటార్లు ఆన్ చేయడంలో ఆలస్యం. అంటే బాధ కలిగేది ఏంటంటే క్రాప్ హాలిడే ప్రకటించిండు పోయినసారి నెట్టంపాడు కింద మహబూబ్నగర్ జిల్లాలో. క్రాప్ హాలిడే ఇక్కడ ఇస్తాడు, మూడవ పంటకు ఆంధ్రాకు నీళ్ళు వదులుతాడు revanth reddy. అసలు నువ్వు telangana ముఖ్యమంత్రివి కదా, నువ్వు మూడవ పంటకు ఆంధ్రాకు నీళ్ళు వదలడం మీద ఉన్న శ్రద్ధ మొదటి ఒక్క పంటకు నెట్టంపాడు కింద ఏమైతే నువ్వు ఈ సంవత్సరం కూడా అదే పని చేస్తున్నావు. పోయినసారి అంటే తెలిసి తెలియకైనా తప్పు చేసినావేమో, ఈసారి ఏమన్నా బుద్ధికి వస్తావేమో అంటే ఈసారి కూడా మళ్ళీ కిందికి వదులుతున్నావు. బీఆర్ఎస్ పార్టీ చూస్తూ ఊరుకోదు. డెఫినెట్గా అటు మహబూబ్ నగర్ జిల్లాలో కూడా వెంటనే కల్వకుర్తి మోటార్లు ఆన్ చేయండి, లేదంటే బీఆర్ఎస్ రైతు ఉద్యమాన్ని శ్రీకారం చుట్టి వేలాది మంది రైతులతో మరి కల్వకుర్తి ప్రాజెక్టుకు వెళ్ళి రైతులే మోటార్లు ఆన్ చేసే పరిస్థితి వస్తుందని హెచ్చరిస్తూ ఉన్నాం. చివరగా నేను చెప్పేది మళ్ళీ ఒకటే, మేడిగడ్డ బ్యారేజ్తో సంబంధం లేకుండా కన్నెపల్లి పంప్ హౌస్ ద్వారా నీళ్లు తీసుకునే అవకాశం ఉంది. ఉత్తర telangana లో వర్షాభావ పరిస్థితులు ఉన్నాయి. ఇదే పరిస్థితి కొనసాగితే సాగునీటితో పాటు త్రాగునీటికి కూడా ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. వెంటనే కన్నేపల్లి పంప్ హౌస్ మోటార్లు ఆన్ చేయండి. కాళేశ్వరం ప్రాజెక్టు కింద లక్షలాది ఎకరాలకు సాగునీరు అందించండి అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ మీరు నిర్లక్ష్యం చేస్తే స్వయంగా kcr గారి నాయకత్వంలో అన్ని జిల్లాల నుంచి లక్షలాది మంది రైతులం కన్నేపల్లి కదులుతాం, మోటార్లు ఆన్ చేస్తాం. ఆ పరిస్థితి అంత తీవ్ర స్థితికి చేరకముందే కళ్ళు తెరవండి, మోటార్లు ప్రారంభించండి, రైతాంగానికి నీళ్ళు ఇవ్వండి అని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. Thank you.
ఏమైనా డెడ్ లైన్ పెడతారండి? ఏమైనా డెడ్ లైన్ పెడతారా? కన్నెపల్లి కల్వకుంట్ల మోటార్లు ఆన్లో
So any moment ఈ వారం 10 రోజులు చూస్తాం భాయ్ సాబ్. ఈ వారం 10 రోజులు ఆన్ చేయకపోతే మాత్రం బీఆర్ఎస్ పార్టీ స్వయంగా, ఇది నేను చెప్తున్న మాట కాదు, ఈరోజు నేను పెట్టిన ప్రెస్ మీట్ కూడా kcr గారి ఆదేశాలతోని ఆయన డైరెక్షన్ మేరకే నేను ఈ ప్రెస్ మీట్ పెడతా ఉన్నాను. kcr గారి ఆదేశాలతోనే నేను ఈ మాట మాట్లాడుతూ ఉన్నాను. ఆయనే నాయకత్వం వహిస్తానని కూడా నిన్న కలిసినటువంటి శాసనసభ్యులతో, బీఆర్ఎస్ నాయకులతో చెప్పారు. స్వయంగా తానే నాయకత్వం వహించి లక్షలాది మంది రైతులతో కదులుతాం, ఈ ప్రభుత్వానికి చెప్పండి, మంచి మాట కొద్ది ఇస్తే మంచిది, ఇవ్వకపోతే ఎంత దూరమైనా పోరాడతాం, ఈ రాష్ట్రం యొక్క రైతుల యొక్క ప్రయోజనాలు కాపాడతామని చెప్పి kcr గారు నిన్న చెప్పారు. వారి ఆ ఆజ్ఞ మేరకే ఈరోజు నేను ఈ ప్రెస్ మీట్ పెట్టి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను.
అంటే మీరేమో అసెంబ్లీ పెట్టుర్రి చర్చిద్దామని చెప్తున్నారు. ప్రతిపక్ష నేతగా ఉన్న kcr వస్తే అసెంబ్లీ పెడతామని చెప్తున్నారు. కాకపోతే.
ఆ కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పిండు, revanth reddy స్థాయి harish rao ktr సరిపోతాడని మొన్న ఆయన సహచర మంత్రివర్గి సభ్యుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్పిండు. ఏదైనా ఉంటే ఒకసారి వెంకటరెడ్డితో మాట్లాడుకోమని చెప్పండి.
సోషల్ మీడియాలో బీఆర్ఎస్.